రత్నాల పథకాన్ని ప్రకటించినారు. వాటితో పాటు చెప్పనివి కూడా కలుపుకోకుండా కేవలం అబద్ధాలతో ఆ రోజు మరి మనందరినీ కూడా మోసం చేసిన విషయాన్ని ఒక్కసారి మనము ఆలోచన చేస్తే మరి గత ప్రభుత్వాలకు మనకు ఉన్న తేడా ఏమో మనందరికీ కూడా అర్థమవుతా ఉంది. ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క వాగ్దానాన్ని నెరవేరుస్తూ, మాట ఇస్తే తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు అనే విధంగా పరిపాలన సాగించిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. చెప్పినవన్నీ చేశాం, ఇంకా చేయాల్సింది చాలా ఉంది మన రాష్ట్రానికి. మనం చూసాం మధ్యలో 2 సంవత్సరాలు కరోనాతో మరి యావత్ దేశమే కాదు ప్రపంచ దేశాలు కూడా విలవిలలాడిన పరిస్థితి ఉన్నప్పుడు కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడ కూడా ప్రజలను అధైర్యపడొద్దండి, మీకు తోడుగా మా ప్రభుత్వం నిలుస్తుందని అన్ని విధాలుగా వైద్య సదుపాయాలతో పాటు మరి ఎన్నో రకాలుగా మనని ఆ కరోనా సమయంలో ఆదుకొని ఎక్కడ కూడా సంక్షేమం అనేది కుంటుపడుకోకుండా ఆ సంక్షేమాలన్నీ కొనసాగించిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలోనే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది కరోనాను అడ్డం పెట్టుకొని, కరోనాను సాకు పెట్టుకొని మరి చాలా మందికి జీతాలు ఇవ్వని రాష్ట్రాలు కొన్ని అయితే సంక్షేమ పథకాలను పూర్తిగా రద్దు చేసి ఆ 2 సంవత్సరాలు కూడా ఏ ఒక్క లబ్ధి చేరకుండా మరి ఎన్నో రాష్ట్రాలు వెనుకబడిపోతే, కానీ ఎంతటి పరిస్థితులు ఉన్నప్పటికీ మీకు తోడుగా నేనున్నాను, మీ కుటుంబ సభ్యుల్లో ఒక్కడిగా ఉంటూ మీ తలలో నాలుకగా నేను ఉండి మీకు అన్ని విధాలుగా నేను సహకరిస్తానని చెప్పి ఆ మాదిరిగా ఆయన పరిపాలన సాగించి మరి మన రాష్ట్రానికి మరి అత్యంత స్థానాన్ని, అంటే దేశ చరిత్రలోన ఏ రాష్ట్రానికి లేనంత ప్రాముఖ్యత ప్రాధాన్యత తీసుకొచ్చిన ముఖ్యమంత్రి. ఒక పక్క చదువుల్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి నాడు నేడు కార్యక్రమం ద్వారా మన పిల్లల చదువులకు ఎన్నో రకాలుగా మంచి మంచి స్కూళ్లను నిర్మిస్తూ, మరి అదే విధంగా అమ్మఒడి కార్యక్రమం ద్వారా మన పిల్లల చదువులు మనకు భారం కాకుండా మనందరికీ కూడా మరి ఆ రకంగా కూడా ఎంతో సహకరించిన వ్యక్తి మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపలున్న మరి మహిళలకు రకరకాల సమస్యలతో ఆరోగ్య సమస్యలు.